ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యాన్ని మాత్రమే నమ్ముట వలనను మీరు రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక మనం శుద్ధులము కావాలంటే మనలోని ఎన్ని భాగాలు శుద్ధి కావాలి చెప్పండి? మూడు భాగాలు. శరీరము శుద్ధి కావాలి, ఆత్మ శుద్ధి కావాలి, ప్రాణము శుద్ధి కావాలి. ఓకే, ఈ మూడు భాగాలు శుద్ధి కావడానికి ఎన్ని రకాల డిటర్జెంట్ కావాలి మనకి? మూడు రకాలు. నీలోని మూడు భాగాలు శుద్ధి కావడానికి మూడు రకాల డిటర్జెంట్. దేవుని రక్తము ఒక డిటర్జెంట్, దేవుని వాక్యం ఒక డిటర్జెంట్, దేవుని